రోమపత్రిక తొమ్మిదో అధ్యాయం పదహారు వచనం. కాగా పొందగోరు వాని వలననైనను ప్రయాసపడు వాని వలననైనను కాదు గాని కరుణించు దేవుని వలననే అగును. చూడండి, కింద మూల భాషలో ఏమనుంది? మూలవాక్యం ఒకటి అనేసి పరుగెత్తు వాని వలన గాని, అంటే పొందగోరాలనుకున్న రెండు, దానికోసం మనం ప్రయాసపడిన మూడు, దానికోసం పరిగెత్తుదామని పరిగెత్తిన ఎవరి వల్ల జరుగుతుందంట? దేవుని చేత ఎవరైతే కరుణించబడతారో వారి వల్లనే కలుగుతుంది. అంటే ఇప్పుడు ఏది జరగాలన్నా, సంఘ అభివృద్ధి అవ్వాలంటే ఏం కావాలి? దేవుని కరుణ. ఆత్మల సంపాదకుడిగా నేను అధికంగా మారిపోవాలంటే, ఎక్కువ ఆత్మలు రావాలంటే ఏం చేయాలి? అంటే ప్రయాస పడకూడదా? కానీ ఎవరి వల్ల జరుగుతుందట? కరుణించు. ఏది జరగాలన్నా ఆయన కనికరం కావాలి నాకు, ఆయన కృప కావాలి. ఆయన కృప లేకపోతే ఒక బిజినెస్ కానీ, ఒక ఫ్యామిలీని కానీ, సంఘాన్ని కానీ నేను ఎందులోనూ కూడా సక్సెస్ఫుల్ అవ్వలేను, అంటే జయం పొందలేను. నేను ఏది జయించాలన్నా, దేన్ని స్వాధీనం చేసుకోవాలన్నా మనకేం కావాలంట? కృప కావాలి. అడగండి. అంటే ఆయన కనికరం, ఆయన కటాక్షం కావాలి, అంటే ఆయన కృప కావాలి. ఆయన కనికరం లేకపోతే కుటుంబంలో నేను రాణించలేను. ఆయన కనికరం లేకపోతే సంఘంలో రాణించలేను. ఆయన కనికరం లేకపోతే వ్యక్తిగతమైన జీవితంలోనూ రాణించలేను. ఆయన కనికరం లేకపోతే చెప్పాలంటే బయటికి వెళ్ళి ఆ జీవితాన్ని సక్సెస్ఫుల్ చేసుకుని మళ్ళీ వెనక్కి తిరిగి రాలేను. అంటే నా జీవితాన్ని సఫలం చేసుకుని వెనక్కి తిరిగి రాలేను. ఏది జరగాలన్నా ఏం కావాలంట? ఆయన కృప కావాలి, అంటే ఆయన కనికరం కావాలి. ఇదే కాదండి, ఏదైనా బైబిల్లో ఎవరికి ఏం జరిగినప్పటికి కూడా కృప కావాలి అనండి. ఏం జరగాలన్నా కృప కావాలి. నువ్వు పొందుకోవాలనుకున్నావా? అయితే పొందుకోవాలి అనుకున్న దాని మీద దేవుని కృప కావాలి. నువ్వు దేనికోసమైనా ప్రయాసపడుతున్నావా? ప్రయాసపడింది నీ సొంతం అవ్వాలంటే ఏం కావాలి? కృప కావాలి. నువ్వు దేనికోసమైనా పరిగెత్తుతున్నావా? ఆ పరిగెత్తేది నీకు అందుబాటులోకి రావాలంటే ఏం కావాలి? Praise lord. ఒక రోజు అంట దైవజనులు భక్త్ సింగ్ గారు ఎయిర్పోర్ట్లోకి వెళ్ళారంట. ఆయన ఎయిర్పోర్ట్లోకి వెళ్ళేసరికి కరెక్ట్గా ఆయన ఎక్కాల్సిన ఫ్లైట్ ఎగిరిపోయింది. ఎప్పుడైతే ఎగిరిపోయింది అక్కడ ఉండి అన్నారంట, ప్రభువా నీ కృప నాకు కలుగునుగా. అక్కడ రెండు చేతులు పైకి ఎత్తేసి గట్టిగా అరిచారట. వెళ్ళిపోయిన ఫ్లైట్ మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చింది. మూవ్ అయిపోతే ఆగదు, ఇంక ఎగిరిపోతే వెనక్కి తిరిగి వచ్చే అవకాశం లేదు. కానీ వెళ్ళిపోయింది, మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చిందంట. ఇంతకీ ఫ్లైట్ ఎందుకు వెనక్కి తిరిగి వచ్చిందంటే ఆ ఫ్లైట్లో ఎక్కాల్సిన మంత్రి గారు ఇంకా అక్కడ ఉండిపోయారట పార్కింగ్ ప్లేస్లో. ఆ మంత్రి గారి కోసం వెనక్కి తిరిగి వచ్చింది. ఎవరి కోసం వచ్చింది? దైవజనుల కోసం వచ్చింది. ఆ దైవజనుడే లేకపోతే వెళ్ళిపోయిన ఫ్లైట్ మళ్ళీ ఎందుకు వస్తుంది? ప్రైజ్లో ఫ్లైట్ మళ్ళీ వెనక్కి తిరిగి రావడం అసంభవం. కానీ దేని వల్ల జరిగింది? కేవలం కనికరం. అనండి అందరూ, గాజువాకంతా నేను పట్టుకోవాలనుకుంటున్నాను, ప్రభువా గాజువాక నాకు ఇవ్వండి అంటే ప్రార్థన చేయకూడదా? చెయ్యాలి. సువార్త చేయకూడదా? దీనికోసం మీటింగ్స్ పెట్టకూడదా? కానీ ఈ గాజువాకంత ప్రాంతం ఎప్పుడు పట్టుబడుతుంది అంటే ఆయన కనికరం ఉన్నప్పుడు మాత్రం. ఇదే కాదండి, బిజినెస్లో కానీ, కుటుంబంలో కానీ, వ్యక్తిగతమైన జీవితంలో కానీ ఏదైనా ఒక అభివృద్ధి కావాలి అంటే ఏం కావాలి చెప్పండి? నాకు కృప కలుగునుగా కానండి. డాక్టర్ అవ్వాలనుకుంటారు పిల్లలు, పోలీస్ అవ్వాలనుకుంటారు, ఇంజనీర్ అవ్వాలనుకుంటారు. ఏముండాలి? కృప అంటే చాలా. నువ్వు ఇంట్లో కూర్చోవాలా? స్కూల్కి వద్దా? చదవక్కర్లేదా?
అలాగే దేవుని కూడా పక్కన పెట్టేసి అసలు నువ్వు దాన్ని సంపాదించుకోవాలంటే నీకు కావాల్సిందేంటి? అక్కడే అన్నాడా చూడు, మళ్ళీ చదువుతున్నా. కాగా పొందగోరు వాని వలననైనా ప్రయాసపడు వాని వలననైనను కాదు గాని కరుణించు దేవుని వలననే ఆగదు. ఏదైనా కరుణించు దేవుని ద్వారానే జరగాలి తప్ప ఇంకా ఎంతమంది ప్రయాసపడినా ఆ జరగనే జరగదని చెప్ చెప్తున్నాడు. నేను ఎర్రవానిపాలెం పట్టుకోవాలంటే నాకు కృప కావాలి, గాజువాక పట్టుకోవాలంటే నాకు కృప కావాలి, జగదీష్ మహేష్ మందిరానికి రావాలంటే మీకేం కావాలి? కృప కావాలి. కుటుంబం అంతా సేవలో ఉండాలంటే ఏం కావాలి? కృప కావాలి. సాతాన్ను జయించాలంటే ఏం కావాలి? కృప కావాలి. సాతాను తంత్రాలని జయి జయించాలంటే ఏం కావాలి? నేను కూడా దయ్యాన్ని ఎలగొట్టేస్తాను, వెళ్ళగొట్టేస్తావు, కానీ దేని ద్వారా తెలుసా? అభిషేకం ఉండాలి. కానీ అభిషేకం ఎవరి మీదకి వస్తుంది అంటే ఆయన కృప ఎవరి మీద ఉందో వారి మీదకి వస్తుంది. దేవుని కృప ఉంటేనే దయ్యాలు పారిపోతాయి, దేవుని కృప ఉంటేనే రోగాలు పారిపోతాయి, దేవుని కృప ఉంటేనే చనిపోయిన వారు సైతము తిరిగి లేపబడతారు. కొన్నిసార్లు వరమును బట్టి కూడా జరుగుతాయి. మన వరం ఉంటుంది మనలో, ఆ వరాన్ని బట్టి జరుగుతాయి. కానీ కొన్ని విషయాలు మాత్రం కృప ద్వారానే జరుగుతుంది. ఇప్పుడు ఆ కృప మనకు కావాలి. ఆమేన్. ఇప్పుడు బలమైన సేవ చేసి అనేక మంది యవనస్తులు పట్టుకోవాలంటే నాకు కృప కావాలి. Praise the Lord. నేనే అప్పిచ్చే స్థితిలో ఉండాలంటే నాకు కృప కావాలి. ఆమేన్. అనేక మందిని సైనికులు సిద్ధపరిచి నేను కూడా మిషనరీలుగా పంపి పలు రాష్ట్రాల్లో దేవుని సేవ చేయడానికి నమ్మకమైన పాత్రగా నేను ఉండాలంటే నాకేం కావాలి? కృప కావాలి. కృప లేకపోతే పని అవ్వదు. Praise the Lord. చాలా మందికి దానం చేద్దాం అనుకున్నాను. అలా అందరికీ దానం చేయడానికి నాకేం కావాలి? డబ్బు కాదు, ఏం కావాలి? కృప ఉంటే జరుగుతాయి మొత్తం అంతా. హల్లెలూయా. ఇక్కడ భూమి మీద ఏ పని జరగాలన్నా అండి కృప లేకపోతే జరగదు. అంటే మనం అడుగు వేయకముందు దేని నిమిత్తమైతే వెళ్తున్నామో దాని కొరకు ఏం పొందుకోవాలి మనం? కృప లేకుండా మనం బయటికి వెళ్ళిపోతే పని అవ్వదు. క్రిస్మస్ జరిగేటప్పుడు నేను లేటుగా పడుకున్నాను, త్వరగా లేచాను. కానీ పనులు చేసేద్దాం అనుకునేసరికి వెంటనే దేవుడు ప్రేరేపణ. దేవుని కృప లేకుండా మనం ఎంత పరిగెత్తినా ఏం జరగదు, ముందు ఆ పనులన్నీ అక్కడ ఆపో అని నా మనస్సాక్షి నన్ను గద్దించి ఆ పనులన్నీ అక్కడ ఆపి మోకాళ్ళు వేసి ప్రార్థన చేశాను. రాత్రి అంతా ప్రార్థన చేశాను, మళ్ళీ ఉదయకాలము ప్రార్థన చేశాను. ఎందుకంటే ప్రార్థన చేసే సైన్యం ఇక్కడ తక్కువ అయ్యారు కాబట్టి నేను అలా ప్రార్థన చేయాల్సి వచ్చింది. అలాగని సైన్యం ఎక్కువ ఉంటే నేను ప్రార్థన చేయకూడదా? మొదట ఎవడు ప్రార్థనలో ఉంటాడో వాడు సాతాను చేతికి వెళ్ళడు. ఎవడు ప్రార్థనలో లేడో వాడే సాతాను చేతిలో ఉంటాడు. ప్రార్థనలో లేనోడు ప్రార్థన ఉన్నవాడి మీద ప్రార్థన లేనోడిని దాడి చేసేలాగా సాతానుగాడే ఆయుధంగా వాడుకుంటాడు. నిబంధన కలిగిన ఇస్సాకు మీదకి నిబంధన లేని ఇష్మాయేల్ తోలింది ఎవరంటే సాతాను యొక్క ప్రయోగమే. అది శారమ్మ చూసింది. చూసి నా కొడుకుని వాగ్దాన సంబంధమైన కుమారుని బాధ పెట్టడానికి నిబంధన లేనివాడు ఏ పాటి వాడు అని చెప్పేసి ఆ ఇష్మాయేల్ని బయటికి తోసేసింది. ఈ వేరియేషన్ మనకు కావాలి, ఈ అలవాటు మనకు కావాలి. శారాలాగా శారమ్మలాగా చూసే ఆలోచన ధోరణి కావాలి మనకి. అక్కడ అంటే వ్యక్తిగతంగా కనబడుతుంది, నా కొడుకుని కొడతాడా తోలేయండి అన్నట్టు వెరుగు కనబడుతుంది. కానీ అవన్నీ ఎలా రాశాడు? సాదృశ్య రూపంగానే మనకి రాశాడు. ఆ లెక్కను చూసుకుంటే మనం అబ్రహం సంతానం అవ్వం, శారమ్మ గడపని పుట్టాలి మనం, అప్పుడే సంతానం అవుతాం.
కానీ మనం నిబంధన సంబంధమైన వారసులం కాబట్టి విశ్వాసం ద్వారా వచ్చింది యాత్ర మనం. చూడండి, ఇప్పుడు ఆ వాగ్దాన సంబంధమైన వాడి మీద ఎవడు దాడి చేస్తాడో? వాగ్దాన నిబంధనలో లేనివాడు, అంటే ప్రార్థన లేనివాడు, దేవునితో గడపనివాడు, దేవుని చేత కృప పొందనివాడు ఖచ్చితంగా దాడి చేస్తాడు. దివ్య సాక్ష్యం చెబుతూ తన గురించి ఒక మాట చెప్తుంది. నాకు వచ్చిన వ్యాధి పేరు ఎస్ఎల్ఈ అని చెప్తుంది. చెప్పి ఏమంటుంది తెలుసా? దీనికి ఉండే లక్షణం ఏంటంటే మన అవయవాల్లో ఏ పార్ట్ అయితే బలహీనంగా ఉందో దాని మీద పడుతుందట. దాని మీద పడి మరింతగా బలహీనం చేసి దాన్ని ఏం చేస్తుందంట? పాడు చేసేస్తుంది. అంటే ఇప్పుడు ఎవరిని పాడు చేస్తుంది? బలహీనంగా ఉన్న దాన్ని. అదే బలహీనంగా లేకుండా బలంగా ఉంటే దాని జోలికి రాదని దాని అర్థం. అది ఎస్ఎల్ఈ అయినా ఇంకో ఎల్ఈ అయినా ఏదైనా సరే, ఇలా చూడాలి, ఏదైనా సరే నా మీద దాడి చేయాలంటే మొదట నేను బలహీనంగా ఉన్నట్టుగా కనబడకూడదు. ఇంతకీ ఎవరు బలహీనులు కాదు? అందరం బలహీనులమే. కానీ ప్రార్థనలో నలిగేవాడు ఎప్పుడు బలహీనుడు కాదు. వాడు శరీర రీతిగా బలహీనుడే, కానీ ఆత్మలో మాత్రం వాడు మామూలు కాదు. గొల్యాతి కంటే ఆజానుబాహుడు అవుతాడు. Praise the Lord. మన బాహ్య పురుషుడు కృషించుచున్నను మన అంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడాలట. ఏం చేయాలి? ఎప్పుడు నూతనం అవుతాడు? ఏమండి, ఎప్పుడు నూతనం అవుతాడు? పిల్లలకి భోజనం పెడితే, ఇవ్వాల్సిన ప్రోటీన్ సంబంధించిన ఫుడ్స్ ఇస్తే చక్కగా ఎదుగుతారు. వారి ఎదుగుదల కారణం ఏంటనుకున్నారు? ఫుడ్డే. సో మన ఆత్మ కూడా ఎదగడానికి కారణం ఏంటనుకున్నారు? ఫుడ్డే. ఏంటా ఫుడ్? ప్రార్థన అనే ఫుడ్, వాక్యం అనే ఫుడ్, వర్తమానం అనే ఫుడ్, ఉపవాసం అనే ఫుడ్, విశ్వాసం అనే ఫుడ్, సహవాసం అనే ఫుడ్, ఇవన్నీ కూడా బలారాధన అనే ఫుడ్, సహవాసము, సువార్త, ఇవన్నీ ఏంటి? ఆత్మకి సంబంధించిన ఫుడ్. ఎప్పుడైతే ఆత్మలో మనం బలపడతామో ఆత్మ అభివృద్ధి చెందడం ప్రారంభమవుతుంది. ఆమేన్. ఆత్మ ఎప్పుడైతే బలం చెందిందో ఆటోమేటిక్గా దేవుని కృపను ఆకర్షించేస్తుంది. దేవుని కృపతో నింపబడడం వేరు, దేవుని కృపను ఆకర్షించేయడం వేరు. అంటే దేవుడు పని కట్టుకునిగో నా కృప నీకు ఇస్తున్నానని చెప్పక్కర్లేదట. ఎవడైతే ఆత్మలో బలాభివృద్ధి పొందుతూ బలం పొందుతూ ఉన్నాడో ఆటోమేటిక్గా పరలోకం నుంచి కృప అతన్ని ఆకర్షించారు. మ్యాగ్నెట్ లాగా ఆకర్షించేసుకుంటుంది. అందుకే యేసుప్రభు అన్నాడంటే, నా నా ప్రాణేశ్వరి నీ కన్నులతో నన్ను వశపరుచుకుంటున్నావు. అంటే తన కళ్ళ నిండా కన్నీళ్ళు ఉండడం వల్ల దేవుడు కూడా ఆటోమేటిక్గా వశమైపోతున్నాడట. నేనేమంటానంటే నీ ఆ ఇంక ఎవరిని చూడకూడదు. ఇంకా ఇప్పుడు నీకు ఆకలేస్తుందండి, పక్కనోడు ఎన్ని అనుకుంటే ఏంటి, మొదట నీ ఆకలే తీరాలి. చాలా పని ఉంది కానీ ముందు అవన్నీ ముందు తినాలి నేను అంటాడు. పని చేసేటప్పుడు చాలాసార్లు నేను అలాగే చేశాను. పని చేసేటప్పుడు చాలా పని ఉంది కానీ ఆకలి వేసేటప్పుడు పని చేయలేము. సో మన ఆత్మకి కూడా ఏం చేయాలి? పెట్టాలి. పెడుతూ పెడుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన ఆత్మ బలం బలం పొందుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే పొందుకుందో ఆటోమేటిక్గా అట్రాక్షన్ అయిపోతుంది మనకి. కృప దిగుతూనే ఉంటది. ఎంత కృప అంటే దావీదుకు చూపిన శాశ్వతమైన కృప అంటాడు, దావీదుకి ఇచ్చిన పవిత్రమైన కృప అంటాడు. ఆ కృపతో దేవుడు మనల్ని అందరినీ నింపును గాక. ఎప్పుడు నింపుతాడు? మనం ఆత్మలో బలపడినప్పుడు. అంతేగాని ఆ, ఒక్కొక్కసారి చేస్తాము, సంఘంలో కలుసుకుంటాము అంటే పని అవ్వదు. ఏం పని చేసినా ఇది ఆత్మ సంబంధమైందా కాదా, ఆత్మ సంబంధమైందా కాదా, ఇది మనం చూసుకుంటూ ఉండాలి. ఏది జరగాలని ఏముండాలి? కృప. కృప ఎలా వస్తుంది మరి? ఒకటి చెప్పాను కదా, దేవుడు అనుమతి లేకుండానే ఆయన కృపను ఆకట్టుకునేది ఏదైనా ఉందంటే మన ఆత్మ అభివృద్ధి పరచడమే. మనం ఎప్పుడైతే ఆత్మలో మనం బలం పొందుతూ ఉంటామో ఆటోమేటిక్గా దేవుని కృప నా మీదకే వస్తుంది. ఆ పని కట్టు. ఇప్పుడు రక్తస్రావం రోగలిగిన స్త్రీ వెళ్ళి యేసుప్రభు వస్త్రాలు ముట్టుకుంది. యేసుప్రభు అమ్మ నువ్వు ముట్టుకున్నావు కాబట్టి నీకు స్వస్థత కలుగును గాక అని ప్రార్థన చేశాడా? అలా ముట్టుకోగానే వెంటనే అతనిలోంచి వచ్చేసిందా లేదా? ఆయనలోంచి యేసు ప్రభులో నుండి యేసు ప్రభు అనుమతి లేకుండా ఆయన ప్రభావం ఆకర్షించుకోగలిగింది రక్తస్రావ రోగలిగిన స్త్రీ. ఏమంటే యేసు ప్రభు అనుమతి లేకుండా యేసు ప్రభులో ప్రభావాన్ని ఆకట్టుకోగలిగిన శక్తి సామర్థ్యం ఆవిడకున్నప్పుడు అదే ఆత్మబలం మనకుంటే ఏమండి ఆయన కృప నేను ఇవ్వకూడదు అనుకున్నా సరే ఆ కృప మన సొంతమైపోతుంది. ఏది జరగాలన్న కృప తప్ప ఇంకొకటి లేదు బాబు అని కృప మీద ఆధారపడమే. గుర్తుపెట్టుకోండి, ఆయన కనికరం లేకపోతే ఒక ఎగ్జామ్ రాయలేం, ఆయన కృప లేకపోతే ఒక ముద్ద కూడా. ఇంకో విచిత్రం చెప్పనా, ఇంతకీ ఎవరికి ఇస్తాడు కృప? యోగ్యత లేని వాడికి యోగ్యత. ఇప్పుడు యోగ్యత లేనివాడు అంటే ఎవరు? ఉండిపోయినాడు యోగ్యత లేనివాడు. ఇప్పుడు మనం అలా ఉన్నామా? అలా ఉన్నాం కాబట్టి దేవుని వాక్యం మన దగ్గరికి వచ్చింది. పోనీ అలా లే అలా ఉన్నవాళ్ళు ప్రపంచంలో ఇంకా లేరంటావా? మరి ఉండి వాళ్ళు ఇంకా రాలేదు, మనమే వచ్చాం. కారణం ఏంటి? మనకు కృప వచ్చింది, వాళ్ళకి ఏం రాలేదు? కృప రాలేదు. అసలు కృప ఎవరికి వస్తుంది? యోగ్యత లేని వాడికి యోగ్యతని కలగజేసేది కృప అన్నారు. సో నేను అందులో ఉన్నాను కాబట్టి ఇందులోకి వచ్చే అవకాశం లేదు కాబట్టి నాకు వచ్చింది. మరి ఆడు ఎలా ఎందుకు రాలేదు? ఆడు కూడా అందులోనే ఉన్నాడు కదా, నేను ఉన్న స్థితిలోనే ఉన్నాడు కదా. ఇప్పుడు సాక్ష్యం చెప్పే వాళ్ళంతా కూడా ఆయా రంగాల్లోంచి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు నేను ఏ ఏ పరిస్థితి నుంచి ఏ సందర్భాలను బట్టి వచ్చానో అలాంటి సందర్భంలో ఉన్న వాళ్ళు నేను ఒక్కనే ఉన్నానా? ఎంతమంది ఉన్నారు? లక్షల కోట్ల మంది ఉన్నారు. మరి వాళ్ళు ఎందుకు రాలేదు? అదే అన్నాను, దేవుని కృప వారికి లేకుండా మనకెందుకు వచ్చింది? అసలు మనకెందుకు ఇవ్వబడింది? మీకోసం ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ ప్రార్థనను బట్టి మీరు వచ్చారు, ఓకే. మిగిలిన వాళ్ళ కోసం ప్రార్థన జరగట్లేదా? మరి వాళ్ళకెందుకు జరగలేదు, మనకెందుకు జరిగింది? క్వశ్చన్. కృప వచ్చింది కాబట్టి ఆ కృప ద్వారానే మనం ఏదైనా సాధించుకుని వెళ్తున్నాం. ఇక్కడతోనే కాదు, ఇంకా సాధించుకుని వెళ్తాం. ఎంత సాధిస్తామంటే మనం మనోనేత్రాలు తెరవబడిన విధానం, ఆ సందర్భాన్ని బట్టి ఎంత లోతుకి వెళ్తామో అంత మనం స్వాధీనపరుచుకుంటాం. హల్లెలూయా. మన ఆత్మీయ నేత్రాలతో తెరిచి చూసిన దాన్ని ప్రతిదాన్ని మనం స్వాధీనం చేసుకుంటాం. కానీ తెరవబడాలి. ఆ తెరవబడ్డానికి మనకు మన దగ్గరకు వచ్చింది ఏంటి? కృప, ఆ కనికరం. ఇప్పుడు వాళ్ళకి రాలేంది మనకే వచ్చింది. కారణం ఏంటి అని అడుగుతున్నాను. పాపంలో పుట్టినోడు మహిమకరమైన ప్రదేశాన్ని స్వాధీనం చేసుకోవడం అంటే అది మామూలు విషయం కాదు. కానీ ఆ దాన్ని స్వాధీనం పరుచుకోవాలన్నా మనకేం కావాలి? కృప కావాలి. అయితే కృప ఎక్కడ దొరుకుతుంది? ఎవరు ఎవరు ఎవరి ద్వారా ఇస్తారో, ఎవరికి ఇస్తాడు? దేవుడే ఇవ్వాలి కృప.
ఎక్కడ దొరుకుతుంది? దేవుడి దగ్గరే దొరుకుతుంది. కానీ ఎవరు పొందుకుంటారు? దానిపైనే ఉంది. పదిహేను వచనం చదవండి. అందుకు మోషేతో ఇలాగూ చెప్పుచున్నాడు. వినండి వినండి, ఈ వాక్యం చెప్పకూడదు, నా వైపు చూడండి. కనాను స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చి తన కూ కుమార్తె కోసం బ్రతిమలాడింది. కనికరం వచ్చిందా? కృపిచ్చాడు దేవుడు, ఇవ్వలేదు. శిష్యులు కూడా రికమెండేషన్ చేశాడు. కనాను స్త్రీ కోసం శిష్యులు రికమెండేషన్ చేశారు, ఆయన కృపను అందించమని. చూడండి, రెబెకమ్మ గర్భం తెరవబడాలంటే ఇస్సాకు రికమెండేషన్ చేశాడు. లోతు రక్షించబడ్డానికి అబ్రహాము రికమెండేషన్ చేశాడు. వీళ్ళందరికీ ఎవరో ఒకరు రికమెండేషన్ చేశారు. మరి నీ కోసం నా కోసం ఎవరు రికమెండేషన్ చేశారని మనకు కృప వచ్చింది? చదవండి ఇప్పుడు ఆ మాట, పదిహేను వచనం. అందుకు మోషేతో ఇలాగూ చెప్పుచున్నాడు, ఎవనిని కరుణింతునో వానిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుతునో వాని ఎడల జాలి చూ అంతే చాలు. హల్లెలూయా. అంటే కృప ఎందుకు వచ్చిందంటే ఆయనకి ఇష్టమైంది నీకు కృప ఇవ్వడం, అంతే. ఎవరిని కరుణించాలంటే అందరూ వచ్చారు నన్ను కరుణించని, కానీ చూస్ చేసుకున్నాడు అనమాట. నీకు కృపనిచ్చేశాడు, తీసుకొచ్చి తన ప్రేమనంతా నీ మీద కుమ్మరించేశాడు. ఆమెకే ఎందుకు ఇచ్చావు, ఇతనికే ఎందుకు ఇచ్చావు అంటే నాకు ఇష్టమైందని. ఇంకా అందులో ఆన్సర్ లేదు. ఎవరిని కరుణింతునో వానినే కరుణింతును. సరే, నేను మాట అంటాను, వానిని కరుణించమని నీకు ఎవరు చెప్పారు? సరే, నీకు ఇష్టమైంది, ఎవరిని కరుణించాలనుకున్నాను కరుణిస్తానన్నావు, కానీ వానినే కరుణించడానికి అసలు నీకు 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 ఎవరు చెప్పారు? వారిని కరుణించే నీకు ఎవరు చెప్పారు? కనాను స్త్రీకి అయితే శిష్యులు చెప్పినా నువ్వు వినలేదు, కానీ లోతు దగ్గర అబ్రహాం చెప్తే నువ్వు విన్నావు, రెబెకమ్మ దగ్గర ఇస్సాకు చెప్తే నువ్వు విన్నావు. ఏమండి, యాకోబు దగ్గర తను తాను ప్రార్థన చేసి తను తన గురించి రికమెండేషన్ చేసుకుంటే నువ్వు విని కనికరించావు. నీ పేరేంటి? యాకోబు. ఈసారి నుంచి నువ్వు యాకోబు కాదు ఇశ్రాయేలు, నువ్వు ఆశీర్వదించబడ్డ ఎలుపు అన్నాడు. అంతే. అంటే తనను తన గురించి రికమెండేషన్ చేసుకున్నాడు. ఇప్పుడు నీ గురించి నా గురించి దేవుడికి ఎవరు రికమెండేషన్ చేశారు? నన్ను కరు ఆయన్ని కరుణించని. ఎవరైనా దీవెన దగ్గరికి వస్తే నన్ను దీవించి అంటారు తప్ప ప్రార్థన అయితే చేస్తాం అంతే. ప్రభు వాళ్ళని దీవించి వాళ్ళని దీవించి అంటాం. విచిత్రం చెప్పనా, మా క్రైస్తవుని యొక్క స్వభావం చెప్తాను చూడండి. వాళ్ళని దీవించి అంటాం, వాళ్ళు వచ్చి సాక్ష్యం చెప్తారు, నిజంగా అంటే దేవుని కృప పది లక్షలు దేవుడు వేరొకరి ద్వారా ఇచ్చారంటే, అమ్మా పది లక్షలు వచ్చేసాయా, నా ప్రార్థన ఆలకించావు నాయన, నీకు వందనాలని చెప్పరు కృతజ్ఞతగా. పైకి పెదాలతో చెప్తారు కానీ ఆ డబ్బులు ఏమన్నా ఇవ్వకపోతే అప్పుడు వస్తుంది ఇళ్ళ నుంచి. సరే, ఇప్పుడు నేనేమంటానంటే ఎదుటివాడి ఆశీర్వాదం గురించి మనం ఆలోచించలే, కానీ మన మీద కరుణ చూపాలని, మన మీద దేవుడు కనికరపడాలని అసలు దేవుడికి ఎవరు చెప్పారు? ఆయనే అన్నాడు ఏమని, నేను ఎవని ఎడల కనికరపడతానో వారి ఎడలు మాత్రమే కనికరపడతాను, ఎవరి ఎడలు జాలి చూపుతానో వారి ఎడలు మాత్రమే జాలి చూపుతాను అని. ఓకే సరే, నువ్వు ఎవరి వాళ్ళ కనపడ్డావు? ఎంతమంది ఉన్నారు, ఇందులో ఇద్దరిని చూస్ చేసుకున్నాను అన్నాడు అనుకో. సరే, వాళ్ళిద్దరిని ఎన్నిక చేయడానికి నీకు ఎవరు రికమెండేషన్ చేశారు? ఎంతమందిని ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు? ప్రపంచంలో ఎంతమంది ఉన్నారు? ఎనిమిది కోట్ల మంది, ఎన్నో ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలు ఉన్నారు. అంతమందిని చూస్ చేసుకున్నాడు దేవుడు? లేదు, కొంత గుంపునే. అందుకే హామాన్ ఏం చెప్తాడు? మన రాజ్యంలో ఒక ఒక వంశం వాళ్ళు ఉన్నారు. మన విధులకు వారి విధులు వేరుగా ఉన్నాయి. ఆ వంశం ఉండడం వల్ల మనకు యూజ్ లేదు. అంటే అంతమంది జనాంగంలో దేవుడి కోసం ఎంతమందిని ఏర్పరచుకున్నాడో? కొద్ది మందిని. ఇప్పుడు ఈ కొద్ది మందిని ఏర్పరచుకోమని దేవుడికి ఎవరు చెప్పారు? అంటే దేవుడు చూశాడా? తెల్లగొన్నారని, పొట్టుకొన్నారని, పొడుగ్గా ఉన్నారని, సన్నంగా ఉన్నారని దేవుడు అవేమన్నా చూశాడా? మరి ఎవరు రికమెండేషన్ చేశారు? నీకోసం నా కోసం ఎవరు రికమెండేషన్ చేశారు? ఎవరైనా ప్రార్థన చేసుకుంటారు అంతే. కానీ ఎవరు రికమెండేషన్ చేశారు? ఆయన కృప పొందుకోవాలని ఎవరు రికమెండేషన్ చేశారు? దేవుడు చెప్తున్నాడు, నా తండ్రి చెప్పాడు. అక్కడ తండ్రి చెప్పాడు ఏమనంటే, నువ్వు చూస్ చేసుకోవాల్సింది వాళ్ళని. అంటే ఇప్పుడు నేను ఎందులో ఉన్నానంటే దేవుని చేత కనికరింపబడిన వ్యక్తిగా ఉన్నాను. నేను దేవుని చేత కృప పొందిన వ్యక్తిగా ఉన్నాను. ప్రపంచంలో అందరూ డబ్బును బట్టి హైలైట్ అవుతారు, కానీ దేవుని కృపను బట్టి నేను హైలైట్ అవుతున్నాను. ప్ర ప్రపంచమంతా కూడా దేవుని దృష్టిలో అన్ఫిట్, దేవుని దృష్టిలో నేనే ఫిట్. ఎవడు ఫిట్? కృప పొందుకున్నవాడు. ప్రైజ్ అలా. ఇప్పుడు ఎవరికి ఇచ్చాడా కృప అంటే ఆయనకి ఇష్టమైందంటే నీకు ఇవ్వడం. ఆమేన్. దీన్ని బట్టి అయినా మనం ఏం చేయాలి చెప్పండి? అపోస్తలుడైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు సాక్ష్యం చెప్తున్నాడు, నేను ఇలా చేశాను, ఇలా చేశాను. అందరు రాయిలు ఎత్తేసారు కొట్టేయడానికి, చంపేయడానికి, తప్పించేశారు. ఇదేంటి నాయన నీ బిడ్డలైన వాళ్ళు చంపేస్తున్నారేంటి అని డౌట్ పడలేదు. దేవుడు నన్ను కనికరించేశాడు అంతే చాలు. ఇంకా ఎంతమంది రాళ్ళు ఎత్తితే నాకేంటి, దేవుడు నన్ను కనికరించేశాడు. అవసరమైతే ఆ దెబ్బలు తినడానికి నేను నియమించబడ్డానేమో అని దర్జాగా తినేశాడు దెబ్బలు. బైబిల్లో అపోస్తులు అందరికంటే ఎక్కువ దెబ్బలు తినేది ఎవరంటే అపోస్తులైన పౌలే. స్టెఫను చనిపోయాడు, దెబ్బలు తింటూ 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 చనిపోయాడు. కానీ తర్వాత ఎక్కువ దెబ్బలు తిన్నది ఎవరంటే పౌలు. ఎందుకంటే దెబ్బలు తినడానికి నియమించబడ్డానంటే ఒక్కో దెబ్బకు ఒక్కొక్క కనికరం వచ్చిందనమాట, ఒక్కో దెబ్బకు ఒక్కొక్క కృప వచ్చిందనమాట. అంటే నిన్ను ఎవరైనా నిందిస్తుంటే దేవుని కృప ఆటోమేటిక్గా వచ్చేస్తుంది నీ దగ్గరికి. నీ మీద ఎవరైనా దోషణ మాటలు మాట్లాడుతుంటే, నిన్ను ఎవరైనా వెనకలాగుతుంటే, ఎవరైనా నిన్ను ప్రార్థనలో లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తుంటే, అయినా నువ్వు ఆగకుండా మోకరించి ప్రార్థన చేస్తుంది తెలుసా, దాన్ని బట్టి దేవుని కృప నీ మీదకి వస్తుంది. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నేను ఎవరిని కరుణించాలనుకున్నా వారిని కరుణిస్తానయ్యా అన్నాడు. అందరూ ప్రాకులు ఆడుతున్నారండి సత్యం కోసం, వెలుగు కోసం. ఏ ప్రాకులు ఆడకుండా మనం సత్యంలోకి వచ్చాం. కారణం ఏంటో తెలుసా? ఆయన కనికరం నీ మీదకి వచ్చింది. ఎవరిచ్చారు రికమెండేషన్? లేదు, ఆయన ఇష్టపడ్డాడు. తండ్రి చెప్పాడు చూస్ చేసుకో అమ్మాయి అంటే. తండ్రి చేత ఎన్నిక చేయబడిన వ్యక్తి నేను, కుమారుని చేత ఎన్నిక చేయబడిన వ్యక్తివి నేను, పరిశుద్ధాత్మ చేత ప్రత్యేకించబడిన వ్యక్తిని నేను. నీకు ఇష్టమైపోయింది నిన్ను కరుణించడం. ఇంకా ఆయన ఇష్టాన్ని ఎందుకు ఇష్టపడ్డావు అంటే ఎవరు చెప్తారు? నువ్వు ఎందుకు ఇష్టపడ్డావు అంటే ఎవరు చెప్తారు? ఏమో కలిగిపోయిందని. ఎందుకు కలిగింది అని మనం చెప్తాం. కానీ అక్కడ అసలు ఇష్టాన్ని కలిగించిందే తండ్రి. తండ్రి పరమ తండ్రి, సర్వ సృష్టికి ఆధారమైన తండ్రి, సకల సృష్టికి కారణమైన తండ్రి ఒక పర్సన్ని ఏర్పాటు చేసుకున్నాడండి. ఆ వ్యక్తిని చూస్ చేసుకోవడం తండ్రికి ఇష్టమైంది. అదే కుమారుడికి చూపించాడు. నేరుగా కుమారుడు నీ హృదయం అనే తలుపు దగ్గరికి వచ్చాడు.
ఇప్పుడు నేను సేవ చేయకుండా వెనక్కి వెళ్తే ఎలా ఉంటుంది చెప్పండి? నేను ప్రార్థన చేయకుండా వెనక్కి వెళ్తే ఎలా ఉంటుంది చెప్పండి? నేను పరిచర్య చేయకుండా వెనక్కి వెళ్తే ఎలా ఉంటుంది చెప్పండి? ఇంకా ఆగలనా చెప్పండి? నేను ప్రైజ్లో దేవుని చేత ఎన్నిక చేయబడిన వారు మనం. పిల్లల కోసం తల్లిదండ్రులు రికమెండేషన్ చేస్తున్నారు, స్నేహితుల కోసం మరొక స్నేహితులు రికమెండేషన్ చేస్తున్నారు. కానీ నీ కోసం నిన్ను కరుణించాలని ఎవరు రికమెండేషన్ చేశారంటే పరమ తండ్రి అనే దేవుడు రికమెండేషన్ కుమారుని ఎద్దకొచ్చేలా చేసింది. అందుకే యేసుప్రభు ఏమన్నాడు? ఎవడైనా నా దగ్గరికి రావాలంటే ఉత్తినే రాలేడు, తండ్రి వానిని ఆకర్షించకుండా. అంటే నువ్వు ఎవరి చేత ఆకర్షించబడ్డావు? అసలు తండ్రికే నచ్చదు మనం అంటే, ఎందుకంటే మన దగ్గర ఏముంది? పాపం ఉంది. యేసు ప్రభు వచ్చి ఆ పాపానికి పరిహారం చేసిన తర్వాతనే దేవుడు చూశాడు. కానీ ఆ పరిహారం చేయకముందే మొట్టమొదట ఆకర్షణ కలిగించిన వాడు తండ్రి. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాను అంటే నువ్వు ఎవరి చేత కనికరించబడ్డావు? అసలు ఆ మాట నన్ను ఎక్కడికి తీసుకెళ్తుందంటే, హల్లెలూయా, నేను కనికరించబడ్డాను, నువ్వు కనికరించబడ్డావు. మనం అందరం ఏం చేయాలో తెలుసా? దేవుని చేత కనికరించబడిన వారు దేవుని పనే చేయుదుముగాక. ఇంకా చేయకుండా వెనక్కి వెళ్దామా చెప్పండి? పోనీ దేన్ని అడ్డు పెడదాం చెప్పండి? ఏ కారణాలు అడ్డు పెడదాం చెప్పండి? ఏ సాతానుడు, ఏ నువ్వు ఇలా ఉన్నావు కదా అలా ఉన్నావు, అవును ఉన్నాను, కానీ కనికరం వచ్చేసింది ఇక్కడి నుంచి. ఏయ్ నువ్వు ఇలా చేయగల, అవును చేశాను, ఇదిగో కనికరం వచ్చేసింది. అసలు నా లెవెల్ ఏంటంటే నువ్వెందుకు కనికరించబడ్డావు ఏమో నాకు తెలియదు. ఆయనే అన్నాడు ఏమని, నాకు ఇష్టమైన కనికరించుకుంటా నీకెందుకు పోరా అన్నాడు. ప్రభా ఏబేలు ఎలా చేశాడంటే, పోరా నాకు ఇష్టమైంది నా దగ్గర ఉంచుకుంటా, ఏంటంటే ఇప్పుడు చెప్పు, నా రాజ్యం నా సీటు ఎవడికొకడికి ఇస్తా, నీకెందుకు పో అంటే. ఇప్పుడు ఇక్కడ కూర్చోవడానికి నాకు వన్ పర్సెంట్ కూడా అవకాశం లేదు. కానీ ఆయన అన్నాడు నాకు ఇష్ట ఎందుకో ఇష్టమైంది వచ్చేయి అన్నాడు. ఆయన పిలవాలే కానీ కొండి రాలేనుడు ఎవడుంటాడు చెప్పండి? సింహము గర్జించగా భయపడిన వాడు ఎవడు? ఆయన కరుణించగా కనుకరింపబడిన వాడు ఎవడుంటాడు? కృప పొందుకున్నాను, ఇప్పుడు నేను చేయాల్సింది ఏంటి తెలుసా? ఇంకా వెనక్కి చూసి అది ఉందండి ఇది ఉందండి ఇది దీనికోసం ఆలోచిస్తున్నా, ఇంకా అవన్నీ పనిచేయవు. కృప పొందుకున్నాను అంతే. కొన్నిసార్లు ఆ కృప కూడా మనం ఏమవుతాం, దూరం చేసుకోవాల్సిన పరిస్థితులు కనబడతాయి. ఎలా అంటే ఇచ్చిన అవకాశాలని మనం దూరం చేసుకున్న కొలది కృప పోతుంది. కృప ఇచ్చాడట ఎవరికి? సౌలుకి. రెండు మా రెండు మార్లు వినలేదంట మాట, అయిపోయింది. కృపను కోల్పోయాడు. అయ్యో ఎంత పని చేసావయ్యా, నేను నిన్ను సదాకాలం నీ రాజ్యాన్ని స్థిరపరిచేద్దాం అనుకున్నా అనుకున్నాడు. దేవుడే అనుకున్నాడు. కానీ దాన్ని కోల్పోవడానికి మెయిన్ రీజన్ ఏంటో తెలుసా? దేవుడు ఏదైతే ప్రేరేపించాడో, దేవుడు ఏదైతే చేయమని చెప్పాడో చేయకపోవడం. కొన్నిసార్లు నిన్ను ప్రార్థన చేయమని చెప్పినా, పరిచర్య చేయమని చెప్పి, బైబిల్ చదవమని చెప్పినా అది చేయకపోతే ఏమవుతుందో తెలుసా?
కృపను దూరం చేసుకుంటూ ఉంటాం. అందుకే ఎప్పుడు కూడా ఒక్కసారి ఎడబాటు అయ్యావా మళ్ళీ వెంటనే ఏం చేయాలి? బలవంతంగా వేసేయాలి మోకాళ్ళు. ఆమేన్. ఒక్కసారి దూరం చేసుకున్నావా మళ్ళీ రెండోసారి ఏం చేయాలి? టైంని కేటాయించుకున్న అవసరం అయితే ఏం చేయాలి? కృప లేకుండా మనం ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏం చేయలేం. కానీ ఆయన కృప నీ మీదకి రావడం మొట్టమొదటిగా ఆయనకే ఇష్టమైంది. దేవుడు ప్రారంభించిన దాన్ని ఆపడానికి ఎవడున్నాడు చెప్పండి? ఇప్పుడు దేవుడు నిన్ను వాడుకోవడం ప్రారంభిస్తే నిన్ను ఆపడం ఎవడతారు? నువ్వే ఆగిపోవాలి తప్ప నిన్ను ఆపడం ఎవడి చేత? దేవుని చేత కనుకరించబడిన వాడు తనంతటి తాను నాకొద్దు ప్రభా, నేను లోకాన్నే చూస్తాను, ఇంకా కుటుంబాన్నే చూస్తాను, ఇంకా నా పరిస్థితినే చూసుకుంటాను, ఇంకా అయ్యున్నా ఇయ్యున్నాయని నువ్వు వెళ్ళిపోవడమే తప్ప అసలు నిన్ను ఆపే దమ్ము ప్రపంచంలో ఎవ్వడికి లేదు. ఎందుకంటే ఇన్ని కోట్ల మంది ప్రజల్లో నువ్వే ఎందుకు కనికరింపబడ్డావంటే, అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఆయన నిన్ను ఇష్టపడ్డాడు ముందు. యేసు నిన్ను ప్రేమిస్తాడు. కనికరం నా మీదకి రాకముందు మొదట ప్రేమ వచ్చింది నా మీదకి. హల్లెలూయా. ప్రేమ చేత ప్రేమించబడ్డాను కాబట్టి ప్రేమించబడిన వాడి మీదకి ప్రేమ దోషములన్నీ కప్పునన్నట్టు ఆ ప్రేమలో కనికరమునిచ్చి అవన్నీ తొలగించేశాడు దేవుడు. ప్రైజలా. ఎంతగా దేవుని చేత కనికరించబడిన మన జీవితాల్లో దేవుని కొరకు కాకుండా ఇంకెవరి కొరకు కూడా మనం వన్ పర్సెంట్ కూడా ఆలోచించకూడదు. దేవుడు అలాంటి కృప మనకి దయచేయనుగాక.